రథసప్తమి పండుగ సందర్భంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి కేశవస్వామిపేటలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారి సొంత నిధులతో తయారు చేసిన రథానికి పూజలు చేశారు. రథాన్ని దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ అయినబత్తిన ఘనశ్యాం, తాత ప్రసాద్, కుప్ప రంగనాయకులు, పసుపులేటి శ్రీను, బేతంశెట్టి హరిబాబు, ఆలయ కమిటీ చైర్మన్ ఈదుపల్లి గురునాథరావు, సభ్యులు కుర్రా ప్రసాద్ బాబు, పలువురు నాయకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన మాగుంట రాఘవరెడ్డికి కమిటీ సభ్యులు ఘనంగా మేళతాళాలతో స్వాగతం పలికారు.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ. రక్ష రక్ష విశ్వేశ్వర విశ్వేశ్వర. ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
సహ కుటుంబ సహ సపుత్రకస్య రాఘవ రెడ్డి నామధేస్యాం సమర్పయామి. ఉపచారిక స్నానం ఆపో హిష్టామయో భవస్థాన భోగ్యార్థ ఆచమనీయం సమర్పయామి. ఇతి మంత్రపుష్పం నమః సవిత్రే జగదేక చక్షుష సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార సకలోపచార సర్వోపచార పూజ సమర్పయామి. శ్రీ సూర్యనారాయణమూర్తి నమః. సుప్రీత సిద్ధిరస్తు సత్యాయేతాః ఆసుషన్నంతో సూర్యనారాయణ స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా సర్వదా దిగ్విజయస్తు.
శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారి దేవస్థానం మరియు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ రోజున రథసప్తమి సందర్భంగా ఎంతో విశేషమైన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారు సప్తవాహనాలపై భక్తులకి దర్శనమిచ్చారు. రథం మీద ఉన్న స్వామివారిని దర్శించుకుంటే తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా నశించి పుణ్యం లభిస్తుందని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రథోత్సవంలోని శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో ఉపాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సూర్యనారాయణ మూర్తికి ఈ రోజున విశేషమైన అభిషేకాలు, ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాళికామాత అమ్మవారు కోలాట ప్రదర్శనలు, డీజే సౌండ్ సిస్టమ్ తోటి ప్రత్యేక డ్యాన్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రథోత్సవాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాము.
ప్రకాశం జిల్లాలో అత్యంత ప్రాచీనమైన జంట దేవాలయాలుగా ప్రసిద్ధి చెందిన శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు జరిగినాయి. స్వామివారికి సప్తవాహన సేవలు జరుగుతున్నాయి. అదేవిధంగా రథసప్తమి సందర్భంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారి వితరణతోటి ఈ రోజున డెబ్బై సంవత్సరాల తర్వాత చెన్నకేశవ స్వామివారు ఆ రథంపై ఒంగోలు నగరులకు నగర ప్రజలకు కనువిందు చేయనున్నారు. కనుక ప్రజలందరూ ఈ రథోత్సవంలో పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మనస్ఫూర్తి.